మన మాధ్యమ మిత్రుడు అందరికీ నమస్కారం సార్ నాకు ఫస్టే చెప్తున్నాను సార్ నాకు తెలుగు రాదు అండ్ యు ఆర్ ఆల్సో స్టాండింగ్ నెక్స్ట్ మీ ఇంకా రాదు ఇప్పుడు సో ఫస్ట్లీ కొంతమందిని దూరం నుంచి చూసి అభిమానం ఉంటుంది కానీ వాళ్ళు క కలిసినప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం చూసి అది అభిమానం తగ్గించుతుంది కానీ ఇంకొంతమందికి దూరం నుంచి చూసాము కానీ వాళ్ళు మీట్ అయినప్పుడు వాళ్ళ పర్సనాలిటీ వాళ్ళ వ్యక్తిత్వం చూసినప్పుడు అభిమానం పెరుగుతుంది అలాంటి ఒక వ్యక్తి మన నాగార్జున గారు సార్ అండ్ ఇట్స్ రియలీ నైస్ దట్ యాక్చువల్లీ ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ ఐకానిక్ సినిమా శివ రీరిలీజ్ అవుతుంది అది కూడా నవంబర్ ఫోర్టీన్త్లోనే ఈ టైంలో వాళ్ళు ఇక్కడ గత వైభవ ప్రమోట్ చేయడానికి వచ్చారు దట్ షోస్ నాగార్జున గారంటే ఏమని దట్ దట్ ఇట్ సెల్ఫ్ షోస్ సో దట్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ హిమ్ ఐ ఎమ్ వెరీ హ్యాపీ దట్ హీస్ హియర్ అండ్ బ్లెస్సింగ్ అస్ అది నా అదృష్టమో ఏమో నాకు తెలీదు బిగ్ బాస్ ఇండియాలోనే చాలా పెద్ద ప్రోగ్రామ్ కనడాలో కిచ్చా సుదీప్ గారు చేస్తున్నారు ఇక్కడ మన నాగ్ సర్ చేస్తున్నారు అక్కడ మన ట్రైలర్ రిలీజ్ కూడా కిచ్చా సుదీప్ సార్ చేశారు ఇక్కడ నాగ్ సర్ వెళ్ళి వచ్చి ట్రైలర్ రిలీజ్ చేశారు ఇదన్నీ నా భాగ్యమే గత వైభవం ఒక ఫోర్ జనరేషన్స్ ఫోర్ డిఫరెంట్ జన్మాలకి స్టోరీ మనం మూవీ చూసాను సార్ అది లాస్ట్లో ఏఎన్ఆర్ గారికి ఒక హి సిట్స్ ఇన్ ద కార్ అండ్ స్మైల్స్ దట్ స్మైల్ ఐ కెన్ నెవర్ ఫర్గెట్ సార్ సో ఆ మూవీ కూడా పునర్జన్మ కథలాగే ఉంది సో గత వైభవం కూడా ఒక పునర్జన్మ కథ ఇక్కడ దేవలోక క్షీరసాగర మదనం అక్కడ దేవలోక దాని తర్వాత ఒక పోర్చుగల్లో వాస్కోడగామా ఇండియాకి సీ రూట్ డిస్కవర్ చేసిన ఒక ఎపిసోడు ఆ తర్వాత ట్వంటీ ఎయిత్ సెంచురీకి ఒక కోస్టల్ రీజన్లో ఒక డీప్ రూటెడ్ సౌత్ ఇండియన్ కల్చర్కి లవ్ స్టోరీ ఇదన్నీ ప్రెజెంట్ డేకి ఒక విఎఫ్ఎక్స్ సూపర్వైజరు అండ్ ఇదన్నీ ప్రెసెంట్ డేకి కనెక్టెడ్ సో దాట్ ఈస్ ది స్క్రీన్ ప్లే ఆఫ్ గత వైభవం సో ఇట్స్ అ వెరీ బిగ్ క్యాన్వాస్ ఫిల్మ్ వి కమ్ విత్ లాడ్ ఆఫ్ హోప్ అండ్ నాకు తెలుసు తెలుగు ప్రేక్షకులు ఎక్కడి నుంచి వచ్చాము ఏ భాష మాట్లాడతాము ఈ మూవీ ఎక్కడి నుంచి వచ్చాము ఇదన్నీ మీరు చూడరు ఒక మంచి సినిమా వస్తే మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు ఇదన్నీ చాలాసారి ప్రూవ్ చేశారు సో ఆర్ కమింగ్ హియర్ విత్ ద బ్లెస్సింగ్స్ ఆఫ్ నాగ్ సర్ అండ్ విత్ అ వెరీ గుడ్ ప్రోడక్ట్ మీ అందరూ లవ్ అండ్ సపోర్ట్ మనకు కావాలి ధన్యవాదాలు